This is so dirty. అస్సలు బాగాలేదు చూడండి, అసలు ఎంత చెత్తగా ఉంది. ఇలా బంధించి పెడితే పిల్లల్ని చదవమని ఎలా చదువుతారు వాళ్ళు? అసలు గాలి లేదు, వెలుతురు లేదు, ఏదీ లేదు. లగేజ్ కోసం రూమా, రూమ్ పిల్లల కోసం రూమా అర్థం కాని పరిస్థితి ఉంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా? ఒక్క రూమ్లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందా అమ్మా? అంటే ఆ గాలి అక్కడక్కడే అక్కడక్కడే ఉండాలా? Complete leakage. Brushes పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ లేదు కనీసం. బుల బులాలు ఇద్దరు అమ్మ, వీళ్ళు మనుషుల పశువుల అమ్మ? ఒక్క సమాధానం ఇయ్యమ్మ నాకు నువ్వు. వీళ్ళు మనుషుల పశువులా? పశువుల రూమ్లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా. పశువులను కూడా ఇంత దారుణంగా పెట్టాము. అట్లీస్ట్ మనం క్లీన్ క్లీన్ చేస్తాము. అది కూడా ఎంత ఎంత మురికి చెత్త. అది రా బాబు ఇక్కడ రా.